మైదా పిండి ఒక గ్లాసు, బెల్లము, పంచదార, చిటికెడు ఉప్పు వేసాను ఆ నీళ్ళల్లో. బియ్య పిండి కడిగి బియ్యం ఆరబోసి మరబట్టించాను. బియ్య పిండి 4 గ్లాసులు, మొత్తం 4 గ్లాసులు. ఒక గ్లాసు అది, 3 గ్లాసులు ఇది బియ్య పిండి, ఒక గ్లాస్ ఏమో మైదా పిండి, మొత్తం 4 గ్లాసులు. ఉప్పుకి పట్టడానికి అనమాట. ముందు కలుపుదాము. లేకుండా కలుపుకోవాలి. గట్టిగా ఉంది, కొంచెం వాటర్ పోద్దాం. తిప్పుతూ ఉండాలి ఇలా. బెల్లం వాటర్లో కేజీ పంచదార వేస్తున్నా. పాకం రావాలన్నమాట. ఇది బాగా ఉడికేదాకా తిప్పుతూనే ఉండాలి. తిప్పకపోతే గడ్డలు కడద్దు, అడుగంటుద్ది, గడ్డలు కడుతుంది. దీంట్లో పొడిపిండి పోసి కలపాలి. ఇలా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం 10 రోజుల దాకా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు పాలతాలికలు వండుకోవచ్చు. దించేస్తున్నాను. ఇందులో పొడిపిండి పోస్తాను. నీళ్ళు పోసాను. మరిగిన తర్వాత సగ్గుబియ్యం వేస్తాను. 2 గ్లాసులు ఇంకా పొడిపిండి వేయాలన్నమాట, గట్టిగా అవ్వటానికి. ఇదే ఉప్పుకటం అంటారు పిండి అనమాట. పొడిపిండి పోస్తే ఇలా పాకం రెడీ అయింది, దించేస్తున్నాను. పాలు 3 ప్యాకెట్లు పోస్తున్నాను. నీళ్ళు మరిగినాయి. అరకిలో ఒక గంట ముందు నానబెట్టుకున్నాను. ఇప్పుడు వేస్తున్నాను మరిగినట్లు.
ఉడికిన తర్వాత ఇక దూసుకోవాలన్నమాట తాలికల్ని. తేలిని పైకి పైకి తేలిన తర్వాత మళ్ళీ దుయ్యాలి. పాకం వేసేసి నిదానంగా కలుపుకోవాలి. ఇవి పోసేస్తున్నాను చక్కదనం రావటానికి అట్లా. యాలక్కాయలు కొంచెం పంచదార వేసి మిక్సీ పెట్టాను, వేసేస్తున్నాను. టేస్ట్ కోసం చిటికెడు ఉప్పు అయిపోయింది, దించేస్తున్నాను. ఇలా ఉంచేసి కొంచెంసేపు అయిన తర్వాత పాలు పోద్దాం. కొంచెం చల్లారిన తర్వాత పాలు కలుపుతాం. ఇగో కాసిన పాలు కాగుతున్నాయి, తర్వాత కలుపుతాను. వేడి మీద పోస్తే ఇరిగే ఛాన్స్ ఉన్నాయి, ఎందుకంటే కొంచెం బెల్లం వేసాం ఉప్పు వేసాం కాబట్టి ఇరిగిపోతాయి. అందుకు చల్లారిన తర్వాత ఇది ఈ పాలు అప్పుడు కలుపుతాను. పాలు ఒక్క పొంగు వస్తే చాలు. నేను పోసేస్తున్నా 3 ప్యాకెట్ల పాలు. కొద్దిగా నెయ్యి టేస్ట్ కోసం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోమాకండి, లైక్ చేయండి. మీరు కూడా మీ ఇంట్లో చేసుకుని తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.